ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది కొత్తగా ఎన్నికైన సభ్యులతో శాసనసభ సమావేశం కానుంది తాజా ఎన్నికల్లో కూటమి ఏకపక్షంగా విజయం సాధించింది వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల అమల్లో జగన్ నిర్ణయం కీలకం కానుందే జగన్ సీఎంగా గెలిచిన తొలి రోజుల్లో చోటు చేసుకున్న పరిణామాలకు ఇప్పుడు అదే తరహాలో రివించి తీర్చుకునే అవకాశం దక్కింది మరి జగన్ ఏం చేయబోతున్నారు చంద్రబాబు వ్యూహాలేంటి ఏపీ శాసనసభలో టీడీపీ జనసేన బీజేపీ కూటమికి నూట అరవై నాలుగు సభ్యుల బలం ఉంది వైసీపీకి కేవలం పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు ఇప్పటికే చంద్రబాబు బాధ్యతల స్వీకరణ సమయంలో ఐదు సంతకాలు చేశారు అందులో ల్యాండ్ టైటిల్ యాక్ట్ సహా రానున్న రోజుల్లో కీలక బిల్లులు అసెంబ్లీ మండలిలో ఆమోదం పొందితేనే అమలులోకి వస్తాయి ఇక్కడే కూటమికి చిక్కు ఏర్పడుతుంది అసెంబ్లీలో పూర్తి బలం ఉన్న కూటమికి మండలిలో సంఖ్యాబలం తక్కువ ప్రభుత్వం తీసుకొచ్చే కొన్ని బిల్లులకు మండలిలో వైసీపీ అడ్డుపడే ఛాన్స్ ఉంది మండలి చైర్మన్ డిప్యూటీ చైర్మన్ సైతం వైసీపీ హయాంలోనే ఎంపిక అయిన వారు కొనసాగుతున్నారు శాసన మండలిలో బలాబలాలు చూస్తే వైసీపీకి ఎక్కువ మంది సభ్యులున్నారు మొత్తంగా శాసన మండలిలో మొత్తం యాభై ఎనిమిది సీట్లకు గాను ముప్పై ఎనిమిది మంది టీడీపీ నుంచి ఎనిమిది మంది నలుగురు ఇండిపెండెంట్లు పిడిఎఫ్ నుంచి ఇద్దరు సభ్యులున్నారు ఆరు సీట్లు ఖాళీగా ఉన్నాయి శాసనసభలో తమకు మాట్లాడే అవకాశం ఇవ్వరని జగన్ డిసైడ్ అయిపోయారు దీంతో శాసన మండలిలో బలంగా పోరాడాలని నిర్ణయించుకుంది ఈ మేరకు వైఎస్ జగన్ ఆ పార్టీ ఎమ్మెల్సీలకు సైతం దిశానిర్దేశం చేశారు వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల బిల్లు పెడితే మండలిలో ఏ విధంగా అయితే అప్పుడు మెజార్టీ ఉన్న టీడీపీ అడ్డుకుందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టే బిల్లును వైసీపీ అడ్డుకునే అవకాశం ఉంది అక్కడే ప్రతి బిల్లు పైన వైసీపీ సభ్యులు మాట్లాడి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం సద్వినియోగం చేసుకోవాలని వైసీపీ భావిస్తుంది టీడీపీకి ప్రస్తుతం అసెంబ్లీలో పూర్తి సంఖ్యాబలం ఉండటంతో క్రమేణా మండలిలో సభ్యుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అయితే వైసీపీ ఎమ్మెల్సీలు అదే పార్టీలో ఉంటారా అధికార పార్టీకి దగ్గరవుతారా అనేది కీలకంగా మారనుంది దీంతో ప్రభుత్వ బిల్లుల విషయంలో మండలిలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తికరంగా మారుతుంది